అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో లక్ష్మీ కటాక్షము కలగాలంటే ఎటువంటి పూజలు దానాలు చేయాలో తెలుసుకుందాం. ప్రతి శుక్రవారము మహాలక్ష్మీదేవిని పూలు, పాలు, అక్షింతలతో పూజించడం వలన లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని ప్రతి శుక్రవారము, స్త్రీ సూక్తాన్ని నిత్యం పఠించడం వలన లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. ఇల్లు పరిశుభ్రముగా ఉంచుకొని సాయంత్రం పూట పూజ గదిలో దీపారాధన చేయడం వలన లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. గుడిలో లక్ష్మీనారాయణ స్వామి దగ్గర నూనె దీపం వెలిగించ వెలిగించడం శుభప్రదము. అనాథలకు, పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు అన్నదానము చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహము తొందరగా లభిస్తుంది. ప్రతిరోజు తులసి చెట్టు దగ్గర అంటే తులసి కోట దగ్గర దీపం వెలిగించి పూజ చేయడం వలన లక్ష్మీ కటాక్షము లభిస్తుంది. గోపూజ, గోదానం చేయడం వలన లక్ష్మీ కటాక్షము లభిస్తుంది. ప్రతిరోజు లేదా శుక్రవారం నాడు కనకధారా స్తోత్రాన్ని పఠించడం వలన లక్ష్మీ కటాక్షము లభిస్తుంది. పై పరిహారాలను శ్రద్ధాభక్తులతో ఆచరిస్తే లక్ష్మీ కటాక్షము కలుగుతుందని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.